దేవాలయం నీడ ఇంటి మీద పడకూడదా, పడితే అరిష్టమా అనే సందేహం చాలామందిలో ఉంది. అదేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయంలో పవిత్ర స్థానం. శాస్త్రబద్ధంగా నిర్మించిన ఆలయంలో ఒక శక్తి కేంద్రీకృతం అయి ఉంటుంది. నిత్యం అర్చకులు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఊరిలో వారంతా ఆలయానికి వస్తూ ఉంటారు. ఆ దేవుని సన్నిధుల్లో తన్మయత్వం పొందుతారు. కానీ అత్యంత శక్తివంతమైన ఈ ప్రదేశం పక్కనే ఇల్లు ఉండటం గురించి పండితులు చెప్పే విషయాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మనం హోమానికి అతి దగ్గరగా ఎందుకు కూర్చోం? ఆ వేడిని తట్టుకునే శక్తి మనకు ఉండదు కాబట్టి. అలాగే దేవాలయంలో అత్యంత సమీపంగా ఉన్న ఇల్లు ఇదే వర్తిస్తుంది. దేవుడి ధ్వజం అంటే ధ్వజస్తంభం నీడ కూడా పడకూడదు అంటారు. ఎందుకంటే ఆ శక్తిని తట్టుకునే శక్తి మనకు లేదు కాబట్టి. అమ్మవారు ఆలయాల దగ్గరలో ఉంటే ఆ శక్తి కారణంగా ఆ ఇంట్లో వారికి ఎవరు వృద్ధి చెందరు, ఏ కార్యక్రమాలలో కూడా పునరావృత్తి సాధించారని చెబుతారు. అలాగే శివాలయం దగ్గరలో ఉంటే శత్రుభయం ఉంటుంది. విష్ణు ఆలయం దగ్గరలో ఉంటే ఇంట్లో డబ్బు నిలవదు అని పండితులు చెబుతున్నారు. అలాగే విఘ్నాలు తొలగించే వినాయకుడు ఆలయం ఉత్తరాన వాయువులో ఉంటే అక్కడ ఉన్న వారికి ధన నష్టం, అవమానాలు ఎదుర్కొంటారని చెబుతున్నారు. వృద్ధి కష్టం అంటే అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి. గుడి దగ్గర ఇల్లు ఉంటే ఆ కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయని కూడా పండితులు చెబుతున్నారు. ఏ ఆలయం దగ్గర తీసుకున్నా కనీసం 200 అడుగుల దూరంలో ఉండేలా ఇల్లు తీసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం శివాలయం వెనక వైపు కానీ విష్ణు ఆలయం ముందు వైపు కానీ ఇల్లు ఉండొచ్చంట. అలాగే ఇంటికి గుడికి ఉండే దూరం గర్భగుడిలో మూల విరాట్ విగ్రహం నుంచి పరిగణంలోకి తీసుకోవచ్చు. అలాగే గుడి నీడ పడేటంత దగ్గరగా ఇల్లు నిర్మించుకోకూడదని చెప్పేందుకు వచ్చిన మరో ముఖ్యమైన కారణం ఏంటి అంటే, సాధారణంగా ఒకప్పుడు ఇల్లు ఆచి ఆచి చూచి అంటురోగాలు ఎక్కువగా సోకుతూ ఉంటాయి. ఆలయ పవిత్రత కాపాడే మరియు సమాజ సేవ అంటే సమాజ శ్రేయస్సు అంటే ఆ గుడికి వచ్చిన భక్తులు ఇబ్బంది కలగకూడదని వచ్చిన ఆచారం కూడా. అందుకే ఇల్లు నిర్మించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని పండితులు చెబుతూ ఉంటారు.